ఒకసారి
హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇప్పుడే స్కూల్కి వెళ్ళే స్కూల్కి వెళ్ళి వచ్చాము. ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చాము. ఈరోజు అయితే ఈ డ్రెస్ వేసుకున్నాను. డ్రెస్ బాగుందా? కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు ఏంటంటే స్కూల్లో పేరెంట్స్ టీచర్ మీటింగ్ అనమాట. ఇంకా యాక్చువల్గా శారీ కట్టుకుందాం అనుకున్నాను, అందరూ టీచర్స్ శారీలోనే వస్తారు. కానీ ఏంటంటే మార్నింగ్ లేసేసరికి కొంచెం లేట్ అయింది. శారీ కట్టుకుందామంటే టైం లేదు, అందుకని వెంటనే స్పీడ్గా డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళాను. సరే శారీ కట్టుకోకపోయినా కనీసం డ్రెస్ అన్నా ఒకటి మంచిది వేసుకుందాం అనేసి ఈ డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళాను. ఇంకా అదనమాట. ఇంకా ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. పేరెంట్స్ మీటింగ్, స్టూడెంట్స్ అందరు పేరెంట్స్ వచ్చారు. ఇంకా నేను మా పిల్లలు కూడా సేమ్ ఆ స్కూల్లోనే కాబట్టి నేను అక్కడే ఉన్నాను కదా పేరెంట్. మా హస్బెండ్కి కాల్ చేశాను, మా హస్బెండ్ కూడా వచ్చారు.
ఇదిగో బుల్లెట్ బుల్లెట్
ఎందుకు పేరెంట్స్ మీటింగ్స్కి మదరు ఫాదర్ వచ్చారు. కొంచెమంది ఏమో ఓన్లీ సింగిల్గా వచ్చారు, మదర్ కానీ ఫాదర్ కానీ అట్లా. కొంచెమంది ఏమో వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు. ఇంకా నేను స్కూల్ టీచరు ప్లస్ మా పిల్లలు కూడా ఆ స్కూలే కాబట్టి టీచరు మదర్ కాబట్టి నేను అక్కడే ఉన్నాను. మా హస్బెండ్కి కూడా కాల్ చేస్తే మా హస్బెండ్ వచ్చాడనమాట. ఇంకా వచ్చాము, ఒక వచ్చి ఒక అరగంట అయిందనమాట. కొంచెం తలనొప్పి. ఏ షడప్
మమ్మీ, చిన్నదానికి బ్రేకులు పనిచేయట్లేవే, అవి గట్టి గట్టి, నీకేం తెలియదు.
అబ్బా. ఇంకా పిల్లలకి వచ్చేసి ఈరోజు ఈ డ్రెస్ వేసాను. ఏంటి సైకిల్ తీసావు? ఇక్కడ ప్లేస్ ఎక్కడ ఉంది తొక్కడానికి?
నాకుంది. ఇదిగో ఇటు వచ్చిన వాడిని నేనంటే తిప్పా చెప్పు.
వదిలే, అక్కడ పెట్టే పో, ప్లేస్ లేదులే వెళ్ళు.
ప్లేస్ లేదన్నా.
అరే ఉండరా.
తాత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తొక్కొచ్చులే, వెళ్ళు.
మమ్మీ చూడు,
బంటిలే.
నేను చూడు, నేను చూడు, ఇక్కడ ఉన్న వాడిని నేను స్ట్రైట్గా వచ్చి అట్ట తిప్పా. నువ్వే చెప్పు. ఇక్కడ కొంచెం ఇంకా ప్లేస్ చాలు దీనికి.
ఇంకా పేరెంట్స్కి టీచర్స్కి స్వీట్స్ అవన్నీ ఇచ్చారు. ప్యాకింగ్ చేసాము. అంటే ఉదయాన్నే ఉదయాన్నే వెళ్ళేసి ఇంకా అంటే వాళ్ళని ఉత్త చేతులతో పంపించకూడదు కదా పేరెంట్స్ని, అందుకని కొంచెం స్వీట్ కొంచెం బూందీ అలా కవర్స్ ప్యాకింగ్ చేసాము. పొద్దున్నే వెళ్ళేసి వెంటనే ఈరోజు తొందరగా రమ్మన్నారు టీచర్స్కి. ఆగండి.
దిగు నా సైకిల్, నువ్వు దిగు. సారీ సారీ, అదేంటి
ఇంకా పేరెంట్స్ మీటింగ్ ఉంది కదా ఈరోజు. నిన్న ఈవినింగ్ నుంచే క్లాస్ బోర్డు ఉంటుంది కదా, క్లాస్ రూమ్లలో బోర్డులు, ఇంక వాటన్నిటికీ డిజైన్స్ వేసాము, ఫ్లవర్స్ అవి బోర్డు డెకరేషన్ చేస్తాం కదా.
కూర్చోనే ఉండు. దిగు, పడిద్ది సైకిల్. వెనకాల
మీరు ఆల్రెడీ చదువుకున్న వాళ్ళే కదా. చిన్నప్పుడు మనం పేరెంట్స్ మీటింగ్ అయినా ఇంకా వేరే ఏదైనా ఫెస్టివల్ కానీ హ్యాపీ న్యూ ఇయర్ కానీ అలాంటివి మనం రాసుకునే బోర్డు మంచిగా డిజైన్ వేసి మంచిగా చేస్తాం అట్లా. నిన్న ఈవినింగ్ నుంచే అట్లా ఎవరి బోర్డు వాళ్ళు, ఎవరి క్లాస్ రూమ్ బోర్డు వాళ్ళు డిజైన్ చేసుకున్నారు. ఇంకా పొద్దున్నే రమ్మన్నారు ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ సారు. స్వీట్స్ అవన్నీ ప్యాకింగ్ చేయాలి, త్వరగా వచ్చేయండి అన్నారు. యాక్చువల్గా శారీ కట్టుకుందాం అనేసి ఒక శారీ నైటే తీసి పక్కన పెట్టాను, ఆ శారీ కట్టుకొని వెళ్ళాలి ఈరోజు అనేసి. బట్ ఏంటంటే పనులు ఉన్నప్పుడే మనం ఇచ్చేస్తాం అన్నట్టు ఈరోజు పేరెంట్స్ ఏ పేరెంట్స్ మీటింగ్ ఉండి స్కూల్లో ఫంక్షన్ ఉన్నప్పుడే నేను కొంచెం లేటుగా లేచాను, బద్ధకం వేసి.
వెనక్కి తీసుకుంటా. ఉండు ఉండు ఉండు. సారీ
ఎందుకంటే నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయింది. అలా అని మరీ లేట్ ఏం కాలేదు, కాకపోతే శారీ కట్టుకునే టైం లేదు.
మమ్మీ, నన్ను
ఎందుకంటే చీర ఏంటంటే మనం చీర అంటే నాకు కొత్త కదా, అంటే అస్సలు కొత్త అని చెప్పట్లేదు.
నన్ను తీసుకెళ్ళురా.
ఆల్రెడీ చాలాసార్లు నేను శారీ కట్టుకున్నాను, మీకు తెలుసు.
మరి అంత దాకా ఓడాలమన్నారా?
నా పాత వీడియోస్ చూడండి, శారీ కట్టుకున్న వీడియోస్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే అప్పటికి లేట్ అయిపోతుంది. ఇంకా చీర కట్టాలి అంటే ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, ఇంకెందుకులే సింపుల్గా డ్రెస్ వేసుకొని వెళ్దాము, శారీ రేపు కట్టుకోవచ్చులే లేట్ అయిపోతుంది అనేసి స్పీడ్గా డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళాను.
మమ్మీ కలిపెట్టి అట్టే తిప్పు స్ట్రైట్గా.
ఇంకా చూసారు కదా, వంకాయ కలర్లో ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను.
ముందుకెళ్ళు కొంచెం, నువ్వు వెనక్కి
ఇంక ఇట్లా ఇలా వచ్చిందనమాట వర్క్.
పదా.
చూసారు కదా, శారీ సారీ శారీ కాదు dress, long long top, white legging, white chunni అనమాట.
ఇంకా ఈ పిల్లలు అయితే ఇక్కడ ప్లేసే లేదు, తీసి ఏ తగులుతారు, ఇక్కడ ప్లేస్ లేదు. ఈ పిల్లలు ఫస్ట్ టైం ఈరోజు సైకిల్ తీసి దగ్గర దగ్గర నెల నెల దాటిపోయింది. మేము లక్కవరం నుంచి వచ్చి నెలన్నర రెండు నెలలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సైకిల్ తీయలేదు. ఫస్ట్ టైం ఈరోజే తీసి తొక్కుతున్నారు. నేను ఇక్కడ ప్లేస్ లేదు, వద్దులే తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తొక్కొచ్చులే అంటే ఇంకా వీళ్ళు ఎలాగోలా లేదు మమ్మీ కొంచెం ప్లేస్ ఉంది తొక్కుతాం అనేసి తొక్కుతున్నారు. ఇంకా అదనమాట. పేరెంట్స్ అయితే చాలామంది వచ్చారు. అంటే చాలామంది అంటే తెలిసిందే కదా, స్కూల్ అన్నాక పిల్లలు చాలామంది ఉంటారు, వాళ్ళందరికీ పేరెంట్స్ కావాలి కదా, పేరెంట్స్ అటెండెన్స్ ఉండాలి కంపల్సరీ. అందుకని మదరు ఫాదర్ ఇద్దరిని ఇన్వైట్ చేశారు. కొంచెమంది ఇద్దరు వచ్చారు, కొంచెమంది ఒక్కొక్కరు వచ్చారు. మదర్ కానీ ఫాదర్ కానీ ఒక్కొక్కరు వచ్చారు. ఇంకా నేను ఎలాగో స్కూల్లోనే ఉంటాను కాబట్టి స్కూల్ టీచర్గా మా హస్బెండ్ని ఇన్వైట్ చేశాను నేను. పేరెంట్స్ మీటింగ్ ఉంది అనేసి ఏదో జోక్గా ఇంకా అట్లా హస్బెండ్ కూడా వచ్చాడు.
దీని పవర్ అయిపోయిందిరా.
ఇంకొచ్చాము. ఈరోజు బాగా అలసిపోయాము, ఎందుకంటే ఎందుకంటే పేరెంట్స్ అందరూ వచ్చారు కదా. ఇంకా అవి పొద్దున్నే రమ్మన్నారు, స్వీట్స్ బూందీ అవన్నీ ప్యాకింగ్ చేయడానికి.
కొట్టాలి
ఇంక వెళ్ళేసి పొద్దున్నే అంటే పొద్దునే కాదులేండి, స్కూల్ టైంకే కొంచెం ముందు రమ్మన్నారు. ప్యాకింగ్ అవన్నీ చేయాలి కదండి, మరి పేరెంట్స్ వస్తున్నారంటే ఇంకా డెకరేషన్ డెకరేషన్ అవన్నీ నిన్నే చేశారు. ఇంక ఈరోజు డీజే అంటే పేరెంట్స్కి ఏంటంటే మ్యూజికల్ చైరు, నిమ్మకాయ స్పూను అట్లా గేమ్స్ పెట్టారనమాట శాంపిల్గా. ఇంకా వచ్చి పేరెంట్స్ టీచర్స్తో మాట్లాడి సైన్ చేసి అటెండ్ అయినట్టు. ఇంకా వాళ్ళకి ఏదో కొంచెం కావాలి కదా, అట్లా ఉదయం తొమ్మిదింటి నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ప్రోగ్రామ్ అయితే జరిగింది. ఇంకా మధ్యాహ్నం పన్నెండున్నర దగ్గర నుంచి అన్నం తినేసి పేరెంట్స్ వెళ్ళిపోయారు. అంటే పేరెంట్స్ అన్నం తినలేదులేండి, పన్నెండున్నర వరకు ఉండేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము అన్నం తినేసి మళ్ళీ డైలీ లాగానే క్లాసెస్ జరిగాయి ఫోర్ థర్టీ వరకు. ఇంకా మాకు వచ్చేసి ప్రిన్సిపల్ సారు మా టీచర్స్ వరకు స్పెషల్స్ అయితే తెప్పించారు. అంటే మాకు చెప్పారు ఈరోజు ఆ టీచర్ వాళ్ళ వరకు బాక్సులు తెచ్చుకోవద్దు, నేను తెప్పిస్తాను ప్రోగ్రామ్ కదా అన్నారు. అందుకని మేము ఈరోజు నేనైతే బాక్స్ తీసుకెళ్ళలేదు. అంటే నేనే కాదు అందరు టీచర్లని వద్దని చెప్పారు నిన్నే. ఇంకా సార్ వచ్చేసి పులిహోర, ఏ సారు స్పెషల్గా పులిహోర, గారె, ఒక స్వీటు, కొంచెం బిర్యానీ, పప్పు, సాంబారు, చికెన్ కర్రీ, పెరుగు, అట్లా అవన్నీ తెప్పించారనమాట.
నేను ఫస్ట్ తిప్పుతా. బూందీ.
స్నాక్స్ అట్లా ఉంటాయి. ఒక ఫైవ్ ఫైవ్ మైసూర్ పాక్, ఇంకా అలాగే ఎల్లో కలర్ లడ్డు ఉంటుంది కదా, దాన్ని మోతిచూర్ లడ్డు ఏమంటారు సంథింగ్. ఇంకా అట్లా రెండు మూడు రకాల స్వీట్లు, హల్వా ఉంటుంది కదా తినేటప్పుడు అన్నంలో ఇస్తారు కదా బ్రెడ్ హల్వా, హల్వా ఇంకా అట్లా అవన్నీ అనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉంటాయో.
Sorry sorry
తగులుతుంది బంటే.
sorry
ఇంకా అవన్నీ తెప్పించారు. ఆఫ్టర్నూన్ ఇంకా టీచర్స్ అందరం కలిసి తిన్నాము. ఇంకా తినేసి తిన్న తర్వాత క్లాసులు డైలీ ఎలాగ జరుగుతాయో ఇంకా అలాగే జరిగాయి. ఇంకా నాలుగున్నర వరకు స్కూల్ కదా, నాలుగున్నర నాలుగున్నర వరకు ఉండి స్కూల్ అయిపోయింది కదా. ఇంక నార్మల్గా డైలీ ఎప్పుడో ఎలా వస్తామో అలానే వచ్చేసాము. ఇంకా వచ్చి కొద్దిసేపు అయిందనమాట. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఉదయం లేట్ అవుతుందని హడావిడిగా అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేసి వెళ్ళిపోయాను. ఇంక ఇప్పుడు వాటర్ వస్తాయి, నీళ్ళు వస్తాయి తెలుసు కదా, నీళ్ళు పట్టాలి, అంట్లున్నాయి. పిల్లలకి బాక్సులు అవి పెట్టాం కదా, అంటే పిల్లలకి లంచ్ బాక్సులు పంపించమన్నారు, టీచర్స్ వరకు లంచ్ తెచ్చుకోవద్దు అని చెప్పారు. ఇంకా పిల్లల లంచ్ బాక్సులు అవన్నీ కడగాలి. మామూలుగా ఎంగిలంట్లు ఉంటాయి కదా, అంట్లు కడగాలి, పైపు వేసి నీళ్లు పట్టాలి, మళ్ళీ అన్నం కూర చేయాలి. కొన్ని బట్టలు ఉన్నాయి ఉతికేయాలి. ఉదయం బట్టలు ఉతకడం అస్సలు కుదరట్లేదు, అందుకని సాయంత్రమే ఉతికేస్తే ఇంకా అవే తెల్లవార్లు ఆడుతూ ఉన్నాయి. రేపు ఒక్కరోజే స్కూల్ అనమాట. శనివారం ఆదివారం స్కూల్ లేదు, ఎందుకంటే శనివారం ఏంటంటే సెకండ్ సాటర్డే, ఆదివారం ఆదివారం అంటే ఇంక నార్మల్గా ఎలాగో సండేనే తెలుసు కదా, ఇంకా అట్లా అనమాట. ఇంక అందుకని ఇంకా రేపు ఒక్కరోజు స్కూల్కి వెళ్తే శుక్రవారం ఇంకిట్రండి, శుక్రవారం స్కూల్కి వెళ్ళిపో.
శుక్రవారం శుక్రవారం
మా పిల్లలు వెక్కిరిస్తున్నారు నేను మాట్లాడుతుంటా వీడియో. ఇంకా శుక్రవారం ఒక్కరోజు వెళ్తే శనివారం సెకండ్ సాటర్డే, ఆదివారం ఎలాగో సెలవు కాబట్టి రేపు ఒక్కరోజు వెళ్తే టూ డేస్ హాలిడేస్ వస్తాయి అనమాట. ఫుల్ ఎంజాయ్, అంటే ఎంజాయ్ ఏం లేదులేండి, కొంచెం రెస్ట్ ఉంటాము. ఎందుకంటే స్కూల్ ఉండే ఏంటంటే స్కూల్కి వెళ్ళాలి, టైంకి వెళ్ళాలి, పొద్దున్నే లేవడం, హడావిడి పనులు, నాకు బాక్స్, పిల్లలకి బాక్స్, మళ్ళీ ఎనిమిదిన్నర కల్లా స్కూల్లో ఉండాలి, అన్ని పనులు చేసుకొని నేను రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి బాక్సులు లంచ్ పెట్టేసుకొని ఎనిమిదిన్నర కల్లా స్కూల్లో ఉండాలి. కాకపోతే స్కూల్ లేదు కాబట్టి సెకండ్ సాటర్డే సండే కొంచెం నిమ్మలంగా ఉండొచ్చు. లేటుగా లేస్తాను, డైలీ అలారం పెట్టుకొని లేస్తాను. ఇంకా అలారం లేకోకుండా శనివారం ఆదివారం అయితే ప్రశాంతంగా ఇష్టం వచ్చినంతసేపు పండుకుంటాను అలారం లేకుండా. ఇంకొకటి ఏంటంటే మా డాడీ అయితే వీలైతే శనివారం వస్తా అన్నారు. రేపు గాక ఎల్లుండి చూద్దాము, కన్ఫామ్గా చెప్పలేదు. వస్తే శనివారం వస్తాను, లేదంటే ఏదైనా పని ఉంటే మళ్ళీ ఆగిపోతాను, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను అన్నాడు. కన్ఫామ్ చెప్పలేదు. ఒకసారి మళ్ళీ ఒకసారి ఈరోజు తర్వాత సాయంత్రం ఫోన్ చేసి కనుక్కుంటాను. వస్తే శనివారం వస్తారు, లేదంటే ఏదైనా పని ఉంటే క్యాన్సిల్ అయ్యి మళ్ళీ ఎప్పుడన్నా వస్తారు. మేబీ వీలైతే శనివారం వస్తా అన్నాడు. శనివారం ఆదివారం రెండు రోజులు మాకు స్కూల్ సెలవులు కదా. ఇంకా శనివారం వస్తే ఆదివారం సాయంత్రం దాకా ఉండొచ్చు, మండే వెళ్ళొచ్చు, ఇంకా అట్లా అనుకున్నాము. చూద్దాము, కాల్ చేస్తాను, కాల్ చేసి మీతో షేర్ చేసుకుంటాలేండి. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. మెయిన్ అయితే కొంచెం టీ తాగాలి, ఎందుకంటే ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కదా, పేరెంట్స్ వచ్చారు. మళ్ళీ పిల్లలకి ఆఫ్టర్నూన్ నుంచి క్లాసులు యథావిధిగా జరిగాయి. ఇంకా ప్రతి పేరెంట్స్ చాలామంది వచ్చారు కదా, వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని మాట్లాడి వాళ్ళందరితో సైన్ చేయించి వాళ్ళందరికీ మేము స్వీట్స్ ఇచ్చి, ఇంకా ఉంటాయి కదా పనులు. ఇంకా మీటింగ్స్ అంటే కామనే, చిన్నప్పటి నుంచి మనందరం చదువుకున్న వాళ్ళమే కాబట్టి మనకి తెలుసు కదా అట్లా. అందుకని ఇంక వెళ్ళొచ్చాము. కొంచెం టీ తాగాలి, తలనొప్పి వస్తుంది. డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది నెట్ కదా, నెట్ నెట్ ఇవన్నీ స్టోన్స్ అన్నమాట. ఇవన్నీ స్టోన్స్. మీకు డిజైన్ నచ్చిందా? నాకైతే భలే నచ్చింది ఇది. కాకపోతే పింక్ నా ఫేవరెట్ అనమాట. పింక్ కలర్లో తీసుకుందాము అని అనుకున్నాను, బట్ పింక్ కలర్ అయితే దొరకలేదు. సరే వంకాయ కలర్ బాగానే ఉందిగా, ఇంకా పింక్ దొరకలేదులే అనేసి వంకాయ కలర్ అయితే తీసుకున్నాను. ఇదే ఇది కూడా కొంచెం పర్లేదు. ఇంకా పింకు లేదు, స్కై బ్లూ లేదు. నా ఫేవరెట్ అయితే పింకు స్కై బ్లూ అనమాట. పింకు డ్రెస్ లేదు, స్కై బ్లూ డ్రెస్ లేదు. సరే ఈ వంకాయ కలర్ బాగుంది కదా దీంట్లో అనేసి తీసుకున్నాను. ఇప్పుడు కాదులేండి, ఎప్పుడో పాత డ్రెస్సే ఇది, కొత్తదేం కాదు, పాతదే. కాకపోతే చీర కట్టుకోలేదు కదా, సరే కొంచెం ఇట్లా ఈ టైప్లో వేసుకొని వెళ్దాంలే అనేసి వెళ్ళాను ఈరోజు. ఇంకా కొంచెం టీ పెట్టుకొని తాగాలి, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి చేసుకోవాలి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీ ఒక లైక్ ఇచ్చి నా యూట్యూబ్ ఛానల్ yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా thanks అండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. Bye, thank you.